మీ వైవాహిక జీవితం రొమాంటిక్గా ఉంటుందా? మూడు ముళ్లు వేసిన మూడ్రోజులకే విడిపోతారా? అరచేతిలో కళ్యాణ రేఖను చూసి మీకు ఎలాంటి భార్య వస్తుంది? మీ వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? ఈ విషయాలు ఇట్టే తెలుసుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హస్త సాముద్రికం కూడా జీవితంలో చాలా ముఖ్యమైన ప్రభావాలను కలిగి ఉంటుంది. వ్యక్తుల చేతుల్లో వివాహ రేఖలు కూడా ఉంటాయి. ఇవి వారి వైవాహిక జీవితం ఎలా ఉంటుందో తలరాతను నిర్ణయిస్తాయి. ఒకరి చేతి రేఖ పాము నాలుకలా రెండు కొమ్మలుగా విడిపోతుంది. ఇది ఎల్లప్పుడూ దంపతుల మధ్య వాగ్వివాదాల పరిస్థితిని సృష్టిస్తుంది. ఈ రకమైన జంటలో చిన్న సమస్యలపై ఎల్లప్పుడూ విభేదాలు ఉంటాయి. కొన్నిసార్లు సంఘర్షణ పరిమితి పెరుగుతుంది కాబట్టి సంబంధం విచ్ఛిన్నమవుతుంది. రెండు చేతుల వివాహ రేఖను రెండు శాఖలుగా విభజించినట్లయితే వారి వైవాహిక జీవితం ఎక్కువ కాలం నిలకడగా ఉండదని, వివాహ రేఖ దాటినా లేదా దానిపై ఎక్కడైనా మరేదైనా గుర్తు ఏర్పడినా అది వివాహానికి అశుభం. స్పష్టమైన మరియు లోతైన వివాహ రేఖ శుభప్రదంగా పరిగణించబడుతుంది. వివాహ రేఖలు శుభ్రంగా ఉన్నవారికి సంతోషకరమైన వైవాహిక జీవితం ఉంటుంది. వివాహ రేఖ విచ్ఛిన్నమైతే లేదా అనేక పంక్తులతో అనుసంధానించబడినట్లయితే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడతాయి. వివాహ రేఖ హృదయ రేఖకు దగ్గరగా ఉన్నవారు చిన్న వయస్సులోనే వివాహం చేసుకుంటారు. ఒకరి వివాహ రేఖ చిన్నగా మరియు హృదయ రేఖ మధ్యలో ఉంటే వారు ఇరవై రెండు సంవత్సరాల లోపు వివాహం చేసుకునే అవకాశం ఉంది. చేతిపై అనేక చిన్న వివాహ రేఖలు కనిపిస్తే ఇది బహుళ ప్రేమ సంబంధాలను సూచిస్తుంది. వివాహ రేఖ ప్రారంభంలో స్త్రీకి ద్వీపం వంటి సంకేతం ఉంటే వివాహిత సంబంధంలో ద్రోహం చేసే అవకాశం ఉంది. అది లేనట్లయితే అది భార్య చెడు ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఈ పరిస్థితిలో జీవిత భాగస్వామి ఆరోగ్యం తరచుగా తగ్గుతుంది. ఒక వ్యక్తి చేతి యొక్క వివాహ రేఖ చాలా తక్కువగా వంగి అలాగే హృదయ రేఖను దాటి ఉంటే అది శుభప్రదంగా పరిగణించబడదు. ఈ సంకేతం భార్య మరణాన్ని సూచిస్తుంది. సుదీర్ఘ వివాహ రేఖ మంచి శకునంగా పరిగణించబడుతుంది. ఈ స్థానం జీవిత భాగస్వామి సుభిక్షంగా ఉంటుందని సూచిస్తుంది. అయితే వివాహ రేఖ చేతిలో సూర్యుని స్థానాన్ని దాటి ముందుకు సాగితే ఫలితాలు దెబ్బతింటాయి. అలాంటి వ్యక్తులు వివాహానంతరం వారి జీవిత భాగస్వాముల నుండి పరువు తీయవచ్చు. ఇంతలో అరచేతిలో బుధుడు వైపు వచ్చే రేఖ వివాహ రేఖను దాటితే అది వైవాహిక జీవితంలో సమస్యలను కూడా సూచిస్తుంది. ఒక వ్యక్తి చేతి యొక్క వివాహ రేఖ చాలా క్రిందికి వంగి ఉండి అది హృదయ రేఖను దాటి క్రిందికి వెళితే అది శుభసూచకంగా పరిగణించబడదు.
అలాంటి లైన్ ఉన్న వ్యక్తి జీవిత భాగస్వామి కూడా చనిపోవచ్చు. ఒక వ్యక్తి అరచేతిలో వివాహ రేఖ పొడవుగా ఉండి అరచేతిలో సూర్యుని వరకు ఉంటే అప్పుడు మీ భాగస్వామి ఆశీర్వదించబడతారు. మెర్క్యూరీ పర్వతం నుండి ఒక రేఖ వివాహ రేఖను దాటితే వ్యక్తి యొక్క వైవాహిక జీవితం సమస్యలతో నిండి ఉంటుంది. జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం వివాహ రేఖ మధ్యలో తెగిపోతే అది వివాహ విచ్ఛిన్నానికి సంకేతంగా పరిగణించబడుతుంది. వివాహ రేఖ చివరిలో రెండు శాఖలు ఉంటే అది భార్యాభర్తల మధ్య సైద్ధాంతిక విభేదాలను సృష్టిస్తుంది. ఒక వ్యక్తి తన ఎడమ చేతిలో రెండు వివాహ రేఖలు మరియు అతని కుడి చేతిలో ఒక వివాహ రేఖను కలిగి ఉంటే ఈ రకమైన వ్యక్తులు ఉత్తమ భార్య అదృష్టం కలిగి ఉంటారు. ఈ వ్యక్తుల భార్య చాలా ప్రేమగా ఉంటుంది మరియు తన భర్తను చూసుకుంటుంది. కుడి చేతిలో రెండు వివాహ రేఖలు, ఎడమ చేతిలో ఒక వివాహ రేఖ ఉంటే అలాంటి వ్యక్తి భార్య తన భర్తను పెద్దగా పట్టించుకోదు. రెండు చేతుల వివాహ రేఖలు సమాన పొడవు మరియు ఒకే విధమైన శుభ సంకేతాలను కలిగి ఉంటే అలాంటి వ్యక్తులు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు తమ జీవిత భాగస్వామితో చాలా మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. ఒక వ్యక్తి చేతి యొక్క వివాహ రేఖ పైకి ఉండి చిటికెన వేలుకు చేరినట్లయితే అలాంటి వ్యక్తి తన వివాహంలో అనేక సమస్యలను ఎదుర్కొంటాడు. సాధారణంగా ఈ రకమైన వివాహ రేఖ ఉన్న వ్యక్తి వివాహం చేసుకోవడం చాలా కష్టం. అంటే ఈ వ్యక్తులందరూ ఒంటరిగా ఉండే అవకాశం ఉంది. వివాహ రేఖ చివర త్రిశూలం లాంటి చిహ్నం కనిపిస్తే ఆ వ్యక్తి తన జీవిత భాగస్వామిని చాలా ప్రేమిస్తాడని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఈ ప్రేమ హద్దులు దాటింది. కొన్ని సంవత్సరాల తర్వాత అలాంటి వ్యక్తి తన జీవిత భాగస్వామి పట్ల కూడా ఉదాసీనంగా ఉంటాడు. వివాహ రేఖను నిలువు రేఖ లేదా రేఖ కలుస్తుంటే అది వివాహంలో ఆలస్యం మరియు అవరోధానికి సంకేతం. పైకి వంగిన వివాహ రేఖ శుభప్రదంగా పరిగణించబడదు. ఈ రేఖ కొద్దిగా పైకి వంగి ఉంటే అప్పుడు వ్యక్తి వివాహం చేసుకోవడానికి అనేక అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది మరియు వివాహం చేసుకున్నప్పటికీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండదు. హ్యాండ్ మ్యారేజ్ లైన్ మరియు హార్ట్ లైన్ మధ్య దూరం చాలా తక్కువగా ఉంటే అలాంటి వ్యక్తికి చిన్న వయస్సులోనే వివాహం జరిగే అవకాశం ఉంది. సాధారణంగా వివాహ రేఖ మరియు హృదయ రేఖ మధ్య దూరం ఒక వ్యక్తి వివాహ వయస్సును తెలియజేస్తుంది. ఈ రెండు లైన్ల మధ్య దూరం ఎంత ఎక్కువైతే పెళ్లికి అంత ఎక్కువ సమయం పడుతుంది. ఇటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని ఒక వ్యక్తికి వివాహ రేఖపై క్రాస్ మార్క్ ఉంటే హస్త సాముద్రికం ప్రకారం అలాంటి వ్యక్తుల జీవిత భాగస్వామి త్వరలో చనిపోవచ్చు. వివాహ రేఖపై ఒక చతురస్రం వంటి సంకేతం కనిపిస్తే అది జీవిత భాగస్వామి యొక్క పేలవమైన ఆరోగ్యాన్ని సూచిస్తుంది. వివాహ రేఖ ప్రారంభంలో ఒక ద్వీపం వంటి చిహ్నం ఉంటే జీవిత భాగస్వామితో అనైతిక సంబంధం ఉండవచ్చు.
ద్వీపం చిహ్నము చివరిలో ఉంటే అది జీవిత భాగస్వామి ఆరోగ్యానికి అశుభ సంకేతం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.